జై శ్రీరామ్. రేపు అనగా ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున వేములవాడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హరిహర వీరమల్లు చిత్రంలోని సనాతన ధర్మం కోసం పూర్వం ఎలా కష్టపడ్డారో చిత్రంలోని చూపెట్టడం జరిగింది. దానికి గాను భారతీయ జనతా పార్టీ వేములవాడ ఆధ్వర్యంలో రేపటి రోజున నాలుగు షోలు ఆ, వేములవాడ పట్టణానికి ఆ, ప్రజలకు అందుబాటు ఆ, సినిమా చూపెట్టడానికి మన భారతీయ జనతా పార్టీ సహ- సహకారంతో చూపెడుతున్నాం.
రేపటి రోజున మన సనాతన ధర్మం గురించి భవిష్యత్తు తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో బీజేపీ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బచ్చు వంశీకృష్ణ గారి నేతృత్వంలో హరిహర వీరమల్లు పబ్లిక్ అందరికీ తెలిసేలా ప్రద- ఉచితంగా ప్రదర్శించడం జరుగుతుంది. ఈ ఇట్టి సినిమాకు రేపు నాలుగు షోలు, morning show, matinee, first show, second show. ఎవరైనా సరే ప్రజలందరూ వచ్చి ఇట్టి సినిమాని ఉచితంగా వీక్షించాల్సిందిగా బీజేపీ పట్టణ శాఖ తరఫున కోరుచున్నాము. ఇట్టి దానికి సహకరిస్తున్న ఆ థియేటర్ యాజమాన్యానికి మరియు మారం పప్పి గారికి మా ధన్యవాదాలు.
జై చిరంజీవ, జై మెగా ఫ్యామిలీ, జై పవర్ స్టార్. ఈ రోజున కనీవిని ఎరగని రీతిలో ప్రభంజనాన్ని సృష్టించడానికి, పూర్వతరాల్లో సనాతన ధర్మాన్ని కాపాడడానికి వీరోచిత పోరాటం చేసినటువంటి ఒక యోధు యోధుడి కథలో ఒదిగి ఈ రోజునాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన నటనకు కనబరిచిన సందర్భంలో దీన్ని గుర్తించి ఈరోజు వేములవాడ పట్టణ బీజేపీ శాఖ వారు మన వేములవాడలో శివరామకృష్ణ థియేటర్లో రేపు అనగా ముప్పై తారీఖు బుధవారం రోజున morning matinee first show second show పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరు పాటించాలని, ఆ ధర్మం యొక్క విలువలు రాబోతున్నటువంటి తరాలకు తెలియచేయాలని చెప్పిన ఒక సదుద్దేశంతో ఈ రోజు నాడు ముందుకు వచ్చి షోకు నాలుగు వందల నుంచి ఐదు వందల మందిని ఎట్ ఏ టైం ప్రతి షోకు నాలుగు షోలు ఆల్రెడీ ఇప్పటికే రెండు వేల మందికి వీలనుకుంటే ఇప్పటికే కనీసం ఒక నాలుగు వేల మంది ఐదు వేల మంది ఇప్పటికే వాళ్ళు ఫోన్ చేసేటట్టు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కానీ రేపే ఆఖరి రోజు కాబట్టి, సినిమా కూడా రేపే ఆఖరి రోజు కాబట్టి అందరూ ఈ సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఈ రోజు నాడు ఈ సినిమాకు పూర్తి సహకారాలు అందించి ఈ రోజు నాడు సినిమా ప్రదర్శనకు ముందుకు తీసుకురావడానికి ప్రయత్నించినటువంటి బీజేపీ పట్టణ కార్యదర్శి మన బచ్చు వంశీకృష్ణ గారికి, అలాగే మన శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక మా విజయోత్సవ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రేపు ఈ సినిమా అద్భుతంగా ప్రతి ఒక్కరు చూసి మన సనాతన ధర్మాన్ని కాపాడి హిందూ ఆధ్యాత్మికమైనటువంటి చారిత్రకమైన ఆధ్యాత్మికమైనటువంటి చరిత్రని ప్రతి ఒక్కరికి ముందున్న తరాలకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ జై చిరంజీవ, జై మా మెగా ఫ్యామిలీ.